దివ్యనిఖిత ఎంట్రీతో అయితే అగ్ని పరీక్ష నుంచి బిగ్ బాస్లోకి ఎంటర్ అయిన వాళ్ళల్లో కొంతమందికి అయితే ఆట ఏం చేస్తున్నారో ఎలా వెళ్తుందో అని అయితే కన్ఫ్యూజన్ అయితే పెరిగిపోయింది. ఎందుకంటే తను ఇచ్చిన ర్యాంకింగ్ అయితే అలా ఉంది. వాళ్ళందరికీ చాలా ఆల్మోస్ట్ అయితే లీస్ట్లో ఇచ్చింది. అప్పుడైతే అసలు ఏంటో బయట ఏం జరుగుతుందో ఏంటో అని అయితే వాళ్ళల్లో అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ప్రియా అయితే ఈ వారం ఎలిమినేట్ అవుతుందని నెట్టింట అయితే వైరల్ అవుతూనే ఉంది. మరి వస్తుందో లేదో వెయిట్ చేయాలి మరి. ఇకైతే దివ్యానైతే ఎలా ఉంది ఎలా నడుస్తుందని అడుగుతారు కదా కామన్గా, అయితే అలాగే అడిగారు. అప్పుడైతే నాకైతే మీ ఆట అయితే నెగిటివ్గా అనిపించింది, ఒకసారి అయితే మీరే ఇది గమనించుకోండి, నేను ఇంతకన్నా అయితే ఏమీ చెప్పలేనైతే దివ్య నిఖిత అయితే చెప్పడం అయితే జరిగింది. లైవ్ ఈ విషయం అయితే లైవ్లో అయితే జరిగింది. లైవ్ చూసిన వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. మరి ఈ విషయం చెప్పంగానే అక్కడ ఆడుతున్న వాళ్ళ ఆట ఏంటో అని చాలా కన్ఫ్యూజన్లో పడిపోయారు ప్రియా, శ్రీజ ఇంకా మిగతా వాళ్ళందరూ. ఈ అప్డేట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.